సమస్త రోగవర్ధకం మలబద్ధకం అంటారు. విరోచనం సరిగా కాని వ్యక్తులకు కీళ్ల నొప్పులతో మొదలుపెట్టి పక్షవాతం వరకు అనేక వ్యాధులు వచ్చే ప్రమాదం ఉందని మొదటిగా గమనించాలి. తర్వాత వెళదాం లెమ్మనే బద్ధకమే మలబద్ధకానికి దారితీస్తోంది. ఒకసారి మలబద్ధకం ఏర్పడిన తర్వాత విరోచనం ఫ్రీగా అయ్యేలా చేసుకోవడానికి మనిషి తప్పించిపోవాల్సి వస్తుంది. చుట్టా, బీడీ, సిగరెట్లు తాగితేనే గాని విరోచనం కాదని, పేపర్ చదివితేనే గాని విరోచనం కాదని లేనిపోని వంకలు పెట్టుకుని విరోచనానికి వెళ్లడాన్ని వాయిదా వేసుకుంటే నిజానికి పొగదాగడం కానీ, పేపర్ చదవడం కానీ, కాఫీ టీలు తాగడం కానీ విరోచనం ఫ్రీ అయ్యేందుకు ఏమాత్రం సహకరించేవి కావు. అవన్నీ మనకు మనం పెట్టుకున్న వంకలే. రోజు సరిగ్గా సమయానికి ఫ్రీగా విరోచనానికి వెళ్ళండి, వ్యాధులు మీ జోలికి రావు. బీన్స్, సోయా బీన్స్, చిక్కుడు, అలసందలు, బొబ్బర్లు వంటివి ఆహార పదార్థాల్లో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి వీటిని ఎక్కువగా తీసుకుంటే విరోచనం ఫ్రీగా అవుతుందని ఆధునిక శాస్త్రం చెబుతోంది. అల్లాన్ని మెత్తగా దంచి తగినంత సైంధవ లవణం అందులో కలిపి ఒక సీసాలో నిలవ ఉంచుకోండి. రోజు అన్నంలో మొదటి ముద్దలో పావు చెంచా మోతాదులో నెయ్యి వేసుకొని తినండి. విరోచనం ఫ్రీగా అవుతుంది, జీర్ణశక్తి పెరుగుతుంది, అన్నహితవు కలుగుతుంది. ఆముదం మంచిది తెచ్చుకొని దాంతో ఆహార పదార్థాలు వండుకుంటే చాలా మంచిది. ఆముదంతో వండిన గారెలు ఈ వ్యాధిలో చాలా బాగా పనిచేస్తాయి. ఆముదాన్ని నేరుగా తీసుకున్నా మంచిదే. మలబద్ధకం ఉన్న రోగులకు ఆరోగ్యాన్ని కాపాడే దివ్య ఔషధం ఆముదం. గులాబీ పువ్వుల రేకులను తీసుకొని వాటిని పల్చగా పొరలా పళ్ళెంలో పరవండి. దాని మీద పంచదార చల్లండి. పైన మళ్లీ గులాబీ రేకుల్ని పరవండి. దాని మీద పంచదార మళ్లీ చల్లండి. ఇలా పొరలు పొరలుగా గులాబీ రేకుల మీద పంచదార చల్లుతూ ఒక పాతకగా చేర్చి రోజు నీటితో గాని పన్నీటితో గాని తడపండి. కొన్ని రోజులకు రేకులు పంచదార కలిపి మిశ్రమంగా మారి లేహ్యం అవుతుంది. రోజా పుష్ప లేహ్యం పేరుతో అది బజార్లో దొరుకుతుంది కూడా. దీన్ని రోజు తీసుకుంటే మృదు విరోచనం అవడమే కాకుండా రక్తాన్ని శుద్ధి చేస్తుంది, చలువ చేస్తోంది, పైత్యపు వ్యాధులన్నింటినీ దూరం చేస్తోంది. అలాగే ఇంగువను నేతిలో వేయించి మెత్తగా దంచి శనగ గింజంత మాత్రలే కట్టుకుని ఉదయం సాయంత్రం తీసుకుంటే మలం దగ్గర మంట, నొప్పి, విరోచనాలతో కలిసి నెత్తురు పడడం, జిగురు తగ్గుతాయి. విరోచనం కూడా ఫ్రీగా అవుతుంది. ఆవాలు ఒక చెంచా తీసుకొని చన్నీళ్లతో నూరి తాగిస్తే కడుపులో బాధలు తగ్గుతాయి, అధికంగా మూత్రం వెళ్లడం తగ్గుతుంది, విరోచనం అయ్యేలా చేస్తుంది, పొట్టకు పేగులకు బలాన్ని ఇస్తుంది. ఇక ఉప్పు నీళ్లు వాంతిని విరోచనాన్ని అయ్యేలా చేసి పేగుల్ని శుభ్రం చేస్తాయి. ధనియాలు, జీలకర్ర, వాము ఈ మూడింటిని సమానంగా తీసుకుని నేతిలో వేయించి మొత్తంగా దంచి తగినంత ఉప్పు కలుపుకొని అన్నంలో గాని టిఫిన్లలో గాని మజ్జిగలో గాని రోజు తీసుకుంటే ఆకలి పెరుగుతుంది, జీర్ణశక్తి పెరుగుతుంది, శరీరం తేలికగా ఉంటుంది, కడుపులో పాములు పోతాయి, కడుపులో వాతం తగ్గుతుంది, పిల్లలకు అజీర్ణం, కడుపులో నొప్పి తగ్గుతాయి, విరోచనం చక్కగా అవుతుంది. మూత్రం బంధించినప్పుడు ఇది చాలా బాగా పనిచేస్తుంది. ద్రాక్ష, కిస్మిస్, యాపిల్, కమలాల వంటి పళ్లకు విరోచనాన్ని కలిగించే గుణం ఉంది. కొత్తిమీరను ఎంత వీలైతే అంత తరచుగా ఆహార పదార్థాల్లో వాడుకుంటూ ఉంటే చక్కగా విరోచనాన్ని కలిగిస్తోంది. కరివేపాకు, కొత్తిమీర ఎండించి మెత్తగా దంచి తగినంత ఉప్పు కలుపుకొని అన్నంలో తింటే మరీ మంచిది. చింతపండు చారు రోజు తాగండి, కడుపులో బేజారు పోయి కాల విరోచనం అవుతుంది. సునాముఖి ఆకును ఈ చారులో వేసి బాగా మరిగించి తాగితే తప్పకుండా విరోచనం అవుతుంది. బూడిద గుమ్మడికాయ హల్వా తీసుకొని తినండి, చలువ చేస్తోంది, విరోచనాన్ని కలిగిస్తోంది. కుష్మాండ లేహ్యం అనే పేరుతో బజార్లో దొరికే ఈ మందును తీసుకున్నా మంచిదే, చక్కగా విరోచనం అవుతుంది. లేత ములగాకు కూరను వండుకొని తింటే విరోచనం అవటమే కాకుండా వాతం తగ్గుతుంది. పక్షవాతం, కీళ్లవాతం వంటి వాత వ్యాధులన్నింటిలోనూ ఇది బాగా పనిచేస్తుంది. సీతాఫలం ఆకుల కషాయాన్ని తేనె కలిపి తాగితే మలద్వారంలో నుంచి పేగు బయటకు వచ్చే వ్యాధి తగ్గుతుందని వస్తుగుణ దీపిక అనే వైద్య గ్రంథం చెప్తోంది. సీతాఫలం వేరు ఎక్కువ విరోచనాలు అయ్యేలా చేస్తుంది. చాలా తక్కువ మోతాదుల్లో తీసుకుంటే అమీబియాసిస్ వ్యాధిలో జిగురును తగ్గించి విరోచనాన్ని ఫ్రీగా అయ్యేలా చేస్తుంది. బొప్పాయి పండు తింటూ ఉంటే మలబద్ధకాన్ని కలిగించే ప్రకృతి మారుతుంది. వేప చెట్టు జిగురు సేకరించి కుంకుడు గింజంత సైజు మాత్ర కట్టుకుని ఉదయం సాయంత్రం ఒకటి తీసుకుంటే అమీబియాసిస్ వ్యాధిలో జిగురు రక్తం పడడం తగ్గుతుంది, విరోచన బద్ధకం పోతుంది. ఆకుకూరలు రోజు తినడం అవసరం. పెరుగు తోటకూర, కొయ్య తోటకూర, పాలకూర, మెంతికూర, పొన్నెగంటి కూర, గంగపావిలి కూర, చక్రవర్తి కూర వాటిలో ఏవి దొరికితే వాటిని రోజు వండుకొని తినాలి. విరోచనం సాఫీ కావడమే కాకుండా చలువ చేస్తాయి. కానీ గోంగూర, పుల్లబచ్చలి, చుక్కకూర వంటి పుల్లని కూరలు వాతాన్ని కలిగించి మలబద్ధకాన్నిస్తాయి. అందుకే వీటిని తినేటప్పుడు జాగ్రత్తలు వహించాలి. ఉల్లికాడల కూర రుచిగా ఉంటుంది. వాతం, మూల వ్యాధులు, మొలలు వగైరా బాధలను తగ్గిస్తోంది. విరోచనం బంధించి సరిగా అవని వాటికి తప్పకుండా మేలు చేస్తోంది. మలబద్ధకం మనిషి బద్ధకానికి గుర్తు. బద్ధకిష్టుగా బతికే మనిషి వలన ఎంత ఉపయోగం ఉంటుందో మనకు తెలుసు. మలబద్ధకం వలన మనిషికి అతని శరీరం కూడా అంతే నిరుపయోగంగా ఉంటుంది. జీవితంలో ఏ విజయాలు సాధించలేని అయోగ్యతకు కేవలం మలబద్ధకమే ఒక్కోసారి కారణమవుతూ ఉంటుంది. ఈ వ్యాధి లక్షణాలు మీలో ఏమాత్రం కనిపిస్తున్నా ముందు జాగ్రత్త పడండి. ఆ తర్వాత మలబద్ధకం అనేక వ్యాధులకు కారణమవుతుంది. ఆ అనేక వ్యాధులు తిరిగి మలబద్ధకాన్ని పెంచుతూ ఉంటాయి. అలా వ్యాధులు మలబద్ధకం పెనవేసుకొని పెరుగుతాయి. సమస్త రోగవర్ధకం మలబద్ధకం అనేది అందుకే.